వెల్దుర్తి గ్రామంలో అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో ఆదివారం అన్నమయ్య చిన్నారుల సర్వతోముఖ వికాస తరగతులు అనే కార్యక్రమం పేరమాళ్ల స్తంభం రామాలయం వద్ద జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ విశ్వానంద భారతి స్వామి, అన్నమయ్య కళాక్షేత్రం అధ్యక్షుడు శ్రీ సానా నూకరాజ్ నాయుడు, సమన్వయకర్త శ్రీ మత్తిదిడ్డి సునీతా గణపతి హాజరైనారు. గ్రామ సర్పంచ్ శ్రీ సూర్నీడు సూర్యప్రకాశ్రావు, విఘ్నేశ్వరరావు, సిద్ది పెద్దిరాజు, పైల అప్పలనాయుడు, దాసరి సూర్యనారాయణ, సుంకర జోగిరాజు, చంటిబాబు, కమ్మన సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మండలంలో స్కూల్ పెట్టుకోవడం కాకుండా మయమయాన్ని క్లాసులు కూడా మేము వస్తూ ఉంటాం. ఆ భగవంతుడు శ్రీరామచంద్రుని అవకాశిస్తే ఈ భక్తి వల్లే మేము కూడా భాగస్వాములు అవ్వాలని మనసా వాచా కోరుకుంటూ మా స్టేజ్లో ఉన్న పెద్దలకే కాకుండా స్టేజ్ కింద ఉన్న పెద్దలకు ప్రజలకు కూడా పాదాభివందనం చేసుకుంటూ ఇక్కడ మంచి అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సౌకర్యంగా విరమిస్తున్నాం. జై శ్రీరామ్. మీరందరూ చెప్పండి ఒకసారి. అమ్మా, ఏం కావాలా? మేము అయిపోయింది. మీరందరూ ఒకసారి చెప్పండి. అమ్మా, కూర్చోరా, కూర్చోండి. మాతృదేవో భవ. చెప్పండి అందరూ. పెద్దలు కూడా చెప్పండి అమ్మా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇవన్నీ కూడా మొదటి మెట్లు. ఈ మెట్లు ఎక్కితే అన్నీ మీకే వస్తాయి. ఇవాళ మన దేశ ప్రధాని మోడీ గారు కూడా వారి తల్లి మొదలు నమస్కరించి ఈ కార్యక్రమం చేస్తారు. మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు నమస్కారం చేయండి. మీ తల్లి.